వందేళ్ల తర్వాత రాజయోగం. డిసెంబర్ ఇరవై తర్వాత ఈ రాసుల బ్యాంక్ బ్యాలెన్స్ డబుల్ అవ్వబోతోంది. మీ రాశి ఇందులో ఉందా? చివరి వరకు తప్పక చూడండి. మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అని కమెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Seven three three seven two two six eight three zero. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డిసెంబర్ ఇరవైన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తుండగా గురుడు మిథున రాశిలో సంచరిస్తూ అరుదైన సంసప్తక రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాడు. ఈ యోగం ప్రభావం జనవరి పన్నెండు వరకు ఉంటుంది. మేషరాశి. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. కొత్త ఇల్లు, ఆస్తియోగం. ఆత్మవిశ్వాసం పెరిగి లక్ష్యాలు సులువుగా సాధిస్తారు. సింహరాశి. వ్యాపారంలో భారీ లాభాలు. పెట్టుబడుల నుంచి మంచి రాబడి. రెండువేల ఇరవై ఆరు ప్రారంభం నుంచే ఫైనాన్షియల్ బూమ్. తులరాశి. ఆర్థిక ఒత్తిడులు తగ్గిపోతాయి. కెరీర్లో వేగంగా ఎదుగుదల. సొంత వ్యాపారాలకు స్వర్ణకాలం. వృశ్చికరాశి. పోగొట్టుకున్న డబ్బు తిరిగి వచ్చే యోగం. పాత పెట్టుబడులు లాభాలిస్తాయి. నిర్ణయాలన్నీ మీకే అనుకూలంగా ఉంటాయి. మీనరాశి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త. ఆదాయం పెరుగుతుంది. జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఈ రాజయోగం నిజంగా మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. డిసెంబర్ ఇరవై తర్వాత మీ అదృష్టం ఎలా మారపోతోందో జాగ్రత్తగా గమనించండి. మీ రాశి ఇందులో ఉంటే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం మా ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.